హాయ్ అందరికీ, హ్యాపీ పొంగల్ అండి అందరికీ. ఇది కొంచెం నేను లేట్గా పెడుతున్నాను వీడియో మీకు. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ మా స్కూల్లో ఎలా చేసామో చూపిస్తున్నాను. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. లాస్ట్లో మీకు ఒక వింతగా జరుగుతుంది. అంటే వింత అంటే అలాంటిది ఏం కాదు, మరి నేను ఒకటి మిస్ అవ్వకుండా చూడండి. నేను ఒక పని చేశాను లాస్ట్లో, అందుకని. ఇది మా స్కూల్ డెకరేషన్ అండి. మా ఆర్ట్ టీచర్ చేశారు ఇదంతా. ఇక్కడ భోగి పళ్ళు పోసడానికి పిల్లల్ని కూర్చోబెట్టాము. ముగ్గు వేశారు ముగ్గు దగ్గర. అలాగే పాలకుండను పెట్టారు పొంగించడానికి, పాలు పొంగించడానికిను కట్టెల పొయ్యి మీద. ఇంకొకటి పిల్లలన్నీ తీసుకొచ్చిన పిండి వంటలండి ఇవన్నీ. ఇది ఒక ఇల్లులాగా మనకు హార్ట్ వేశారు, ఆర్ట్లో ఇవి పెట్టారు. గుడిసెలాగా పెట్టి ఇల్లులాగా, ఇల్లు పిండి వంటలను పెట్టాము. ఇందులో ఇన్ని పిండి వంటలన్నీ సంక్రాంతి స్పెషల్ అండి. ఆంధ్రాలో, తెలంగాణలో ఎవరెవరు ఏవేవి వాడతారో అవి తెచ్చాము. దాంట్లో ఎల్లో కలర్లో ఒక బాక్స్లో కనపడుతుంది కదా, అది నేను తీసుకెళ్ళాను. పొంగల్ అండి అది. ఆ చాటలో పెట్టినవన్నీ ఒక 5 వెరైటీస్. పంట మీద పడిన కొత్త పంటకు వస్తాయి కదండి అవన్నీ. జొన్నలు, పెసర్లు, పప్పు, కందిపప్పు అవన్నీ పెట్టామండి అక్కడ. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకి ఎద్దుల బండిని ప్రిపేర్ చేసి పెట్టారండి. అసలు నిజంగా ఎద్దుల బండిలాగా తయారు చేశారు. హరిదాసులు ఉన్నారు, థర్మాకోల్తో తయారు చేశారండి ఎద్దుల్ని. ఎద్దుల బండిలాగా ఇవన్నీ డెకరేషన్ అయితే సూపర్గా చేశారు. మీరు చూడొచ్చు తర్వాత అయినా. ఇక్కడ చూడండి, చిన్న పిల్లలందరినీ ఫస్ట్ క్లాస్ నుంచి ఫోర్త్ క్లాస్ వరకు పిల్లల్ని తీసుకొని చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లల్ని కూర్చోబెట్టాము. చాలా ముద్దు ముద్దుగా రెడీ అయ్యి వచ్చారు వాళ్ళైతే. ఎంత హ్యాపీగా అనిపించిందో వాళ్ళని చూస్తే అయితే. వీళ్ళకి టీచర్స్ని పిలిపించి ఒక్కొక్కరితో భోగి పళ్ళు పోయించారండి. ప్రతి ఒక్కరికి భోగిపళ్ళు పోయాలనే ఆశ ఉంటుంది కదా, అందుకని ఎవరికైతే పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశామో, మీరు ఎవరైతే పంపిస్తారో రెడీ చేసి వాళ్ళకి భోగిపళ్ళు పోయిస్తామంటే పంపించారు. పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి టీచర్స్ భోగిపళ్ళు పోస్తున్నారు. ఎంత ముద్దుగా అనిపించిందో అసలు ఒక్కొక్క టీచర్ పోస్తుంటే మాకు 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 అని పిల్లలు అంటూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించింది. ఆ పిల్లల లోపల హ్యాపీనెస్. నెక్స్ట్ డే వచ్చేసి టీచర్ మాకు పోసారు, మాకు పోసారు, అసలు ఎంత హ్యాపీయో వాళ్ళైతే చెప్పడానికి లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు పిల్లలైతేను. ఇక్కడ నేను కూడా పోసానండి ఇందులో భోగిపళ్ళు. అందుకే ఆ పిల్లలు వాళ్ళు చూసి టీచర్ మాకు పోయరా అంటే వస్తున్నాను నాన్న అంటే అని చెప్పాను. నెక్స్ట్ టైం నేను పోస్తానంట అని చెప్పి అనేసరికి హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. నాకు తెలీదు నేను పోయాలని, నేను ఫస్ట్ టైం పోసాను. ఎలా పోయాలో ఫస్ట్ మాధురి మ్యామ్ వాళ్ళు పోస్తూ ఉంటే వాళ్ళని చూసి నేను పోసాను. అసలు యాక్చువల్గా నేను పోస్తానని అనుకోలేదు. ఆ రోజు నాకు ఫీవర్ బాగాను, నేను ఏమీ రెడీ అవ్వకుండా వెళ్ళాను ఆ రోజు. అసలు చిన్నగా భోగిపళ్ళు పోసేసి వచ్చానండి.
మా రమణ టీచర్ వేస్తున్నారు భోగిపళ్ళు ఇప్పుడు. శ్రీలత మ్యామ్ వస్తున్నారు. అందరూ చాలామంది పోసారండి. ఎంతమంది టీచర్స్ ఉంటే అంతమంది టీచర్స్తో పోయించారు. దివ్య టీచర్ పోస్తున్నారు. నెక్స్ట్ మిత్రా టీచర్, అందరూ భోగిపళ్ళు పోసారండి. చాలామంది పోసారు. అలాగే లైన్గా టీచర్స్ అందరూ వచ్చేసి పోస్తూ ఉన్నారు. పిల్లలు అసలు కుదురుగా కూర్చోమంటే ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తున్నారు. అసలు అందులో ఒక అమ్మాయి ఉంటుందండి, బుడ్డిగా ఫస్ట్ క్లాస్ అమ్మాయి. ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చిందంటే ఆ పేరెంట్స్ కూడా అసలు ఎంత వాళ్ళకి పిల్లల్ని ప్రిపేర్ చేయాలనేసి చాలా ఇష్టంగా ఉంటుంది కదా, అలా ఉన్నారు వాళ్ళు కూడా. అసలు ఎంత బాగా రెడీ అయ్యి వచ్చిందంటే చిన్నగా ఉంది, లంగా వేసుకొని, ఓణి వేసుకొని, ఆ జడకుచ్చులు వేసుకొని, దానికి మళ్ళీ పూల జడ వేసుకొని ఎంత బాగా రెడీ వచ్చిందంటే అసలు ఆ అమ్మాయిని తర్వాత మేము ఫొటోస్ కూడా తీసాము, చూడొచ్చు మీరు. ఇదిగోండి, అందరూ అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అసలు. వాళ్ళ పేరెంట్స్ కూడా మాకు పంపించండి ఆ ఫొటోస్ అంటే అని అడిగారు. అలాగే పంపిస్తామని పంపించాము. ఇక్కడ డెకరేషన్ దగ్గర ఉన్న హరిదాసులు కానివ్వండి, వాళ్ళని అందరినీ కూడా వాళ్ళ పేరెంట్సే రెడీ చేసి పంపించారు. కొంతమందిని మేము రెడీ చేసాము. శ్రీవాణి టీచర్, కవిత టీచర్ అందరూ కూడా భోగిపళ్ళు పోసారండి. చాలామంది అందరూ కూడా భోగిపళ్ళు పోసారు. పిల్లలకి అసలు ఎంత ఆనందం అంటే చాక్లెట్స్ పైనుంచి పడుతూ ఉంటే, చెరుకులు, మళ్ళీ చెరుకు ముక్కలు, అందులో శనగ ముక్కలు, శనగపప్పు ఉంటాయి కదండి, శనగగుళ్ళు, అవి దాంట్లో క్యారెట్ ముక్కలు వస్తూ ఉంటే పిల్లలు టీచర్ నాకు అవ్వచ్చాయి, టీచర్ నాకు ఇవ్వచ్చాయి అని చెప్తున్నారు. వాళ్ళ హ్యాపీనెస్సే వేరండి అసలు. ఎంత బాగుందంటే అసలు మాకంటే ఎక్కువ వాళ్ళే ఫీల్ అయ్యారు. చిన్నపిల్లలు కదా, హ్యాపీగా స్పెండ్ చేశారు ఆ రోజు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. భోగి పళ్ళు పోయటానికి అన్నీ అయిపోయాయండి. మళ్ళీ తెప్పించాము. చాలానే తెచ్చాము, అయినా కూడా అయిపోయాయి, మళ్ళీ తెప్పించాము. ఆయా ఇచ్చేసి వెళ్తున్నారు. అందరు టీచర్స్ పోసేసారండి. ఇలా పోసిన తర్వాత పిల్లలు లేస్తూ ఉంటే ఒక్కొక్కరికి పడిపోతుంటే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళైతే. అదిగోండి ఒక్కొక్క టీచర్ పోస్తూ ఉంటారు చూడండి. అసలు పెళ్లి కూతురులాగా ఒక టీచర్ అన్నారు, పెళ్లి కూతురులాగా ముచ్చటగా ముద్దుగా రెడీ అయ్యి వచ్చారే మీరు అంటని చెప్పేసి అన్నారు. ఎంత బాగా అనిపించిందో అసలు. అని నవ్వుతున్నారు పిల్లలు అసలు. ఇలా అమ్మాయి చూడండి ఎంత చక్కగా ఉందో, చిన్న పాప, ఫస్ట్ క్లాస్ పాప, ఎంత ముద్దుగా రెడీ అయ్యిందో అసలు. ఆ వడ్డానంతో పూల జడ అసలు చాలా ముచ్చటగా అనిపించింది అందరికీ. ఆ అమ్మాయిని ఫొటోస్ తీసుకున్నాం. తర్వాత మా దగ్గర పిల్లలతో డ్యాన్స్లని ఇవన్నీ ప్రోగ్రామ్స్ జరిగాయి. చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి. కానీ మేము ఒకటి పెట్టాను నేను ఓన్లీ వీడియో, ఎందుకు అనేసి పెట్టలేదు వాళ్ళు, ఎందుకంటే సాంగ్స్ ఉండవు కదా ఎందుకనేసి. తర్వాత భోగి మంటలు వేశారండి, పీటీ సారే చేశారు ఇది.
భోగి మంటలు కూడా ఎంత బాగా అసలు ఐడియా చాలా బాగా వచ్చింది సార్కి అసలు. నేను ఈ భోగి మంటలు వేసే ముందు అక్కడ ముగ్గు వేశారండి, చాలా బాగుండింది అసలు. నేను తీసుకుందాం అనుకున్నాను ఫోటో, కానీ వీలవ్వలేదు, వీడియో తీసుకోలేకపోయాను. కాకపోతే స్టార్ట్ అయిన తర్వాత నేను చూశాను, వెళ్ళాను, అక్కడికి వెళ్ళి వీడియో తీసుకుంటున్నాను. పిల్లల తర్వాత టీచర్స్ జాయిన్ అయ్యామండి మేము. ఒక్కొక్క టీచర్స్ అందరూ జాయిన్ అవ్వమన్నారు. టీచర్స్ కూడా అసలు హ్యాపీగా అసలు డ్యాన్స్ చేస్తూ ఉంటే చిన్నగా ఒక్క స్టెప్ వేసినా కూడా అదొక ఆనందం అండి. భోగి మంటల చుట్టూగా అసలు వేడి వస్తుంది, అది భోగి మంటది, ఎవరు నిలబడలేకపోతున్నారు, అయినా కూడా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. అందరు చేయని వాళ్ళు కూడా డ్యాన్స్ చేశారు అసలు ఈ రోజున. చాలా హ్యాపీ హ్యాపీ అసలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే ఇంతమంది టీచర్స్, పిల్లలు. అదిగోండి పిల్లలు చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యి వచ్చారు. నేనేంటంటే వీడియో లెంతీగా అవుతుందనేసి దీన్ని కొద్దిగా ఫార్వర్డ్లో పెట్టానండి, అందుకని ఎందుకులే అనేసి కొంచెం ఫార్వర్డ్ చేశాను, ఎక్కువ టైం బోర్ కొట్టకూడదనేసి. చూడండి నేను కూడా డ్యాన్స్ ఎప్పుడు చేయలేదండి, కానీ డ్యాన్స్కని వెళ్ళాను. కొంచెం అందరూ వెళ్ళాలి అని చెప్పి అన్నందుకు వెళ్ళాము. అక్కడ పీటీ సార్ కూడా డ్యాన్స్ చేశారు. మేము ఎప్పుడు చూడలేదు సార్ డ్యాన్స్ చేయడము, ఫస్ట్ టైము. అసలు ఎంత బాగా జరిగిందంటే ఆ ఫెస్టివల్, ప్రతి టీచర్ అక్కడ స్పెండ్ చేశారు, ఆ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా మేమైతే జరుపుకున్నాం. అక్కడ ఏదో మాట్లాడుతున్నాను నేనేనండి. టీచర్స్ కూడా అందరూ ఉన్నారు, ప్రతి ఒక్కరు పార్టిసిపేషన్ చేశారు అందులో డ్యాన్స్లో. భోగి మంట మొత్తం లాస్ట్కి వచ్చేసిందండి. ఇప్పుడు లాస్ట్లో ఒక సర్ప్రైజ్ అండి మీకు. అసలు ఎక్కడ కూడా పెట్టరండి అసలు. సార్కి ఆ థాట్ చాలా బాగా వచ్చింది. తర్వాత ఆయమ్మల్ని తీసుకొచ్చారు, ఆయమ్మలు కూడా డ్యాన్స్ చేశారు భోగి మంట చుట్టూరా. మా తర్వాత ఆయమ్మల్ని పిలిపించారు. ఇక్కడ చూడండి సర్ప్రైజ్ ఏంటంటే హరిదాసు వచ్చేసండి. హరిదాసుని ఖాళీగా పంపించొద్దు కదండి. హరిదాసుల్ని తీసుకొచ్చేసి మనకు పంటలు పండినప్పుడు మనము మన ఇంటి ముందరికి కూడా పండగల పూట ప్రతి ఒక్కరు వస్తారు. భిక్షాటనకు కానీ లేదంటే హరిదాసు కానీ. ఇప్పుడు కొత్త పంటలు కనుక మనం ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి కదా దానం, పంటలు తెచ్చినప్పుడు ధాన్యాన్ని. అలా సార్ ధాన్యాన్ని హరిదాసుకి దానంగా ఇస్తున్నారు. అలా భిక్షను వేశారు. అయితే హరిదాసుకి ఇవ్వడం కూడా ఆ రోజు పుణ్యం అంటారు కదా, అలా ఇచ్చారన్నట్టు హరిదాసుకి సారు ధాన్యాన్ని ఇచ్చారు. తర్వాత నమస్కారం కూడా చేశారు. చాలా బాగా అనిపించింది అసలు ఈ భోగి మంటలు వేయటము, సెలబ్రేషను. నిజంగా పండగ కార్యక్రమం ఎలా జరుగుతుందో అలా జరిగిందండి. చాలా హ్యాపీగా. అదిగోండి ఆయమ్మలు కూడా ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత చూడండి ఇది లాస్ట్ పిక్ అండి నాది. ఇదే మీకు సర్ప్రైజ్. నేను బండి ఎక్కాను, బండిలో ఫొటోస్ దిగాము మేము.
ఇది అప్పటికప్పుడు రెడీ చేసినా కూడా నిజమైన బండిలాగే మాకైతే అనిపించిందండి. అందరం టీచర్స్ అక్కడ ఫోటో సెషన్లో ఉన్నాము. ఎవరికి ఇష్టం అనిపిస్తే వాళ్ళు ఫొటోస్ దిగారు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అందరం కూడా. నేను కూడా బండి ఎక్కానండి. బండి ఎక్కి ఫోటో దిగాము. నేనైతే ఎప్పుడు కూడా బండి ఎక్కలేదు. ఫస్ట్ టైం నా ఎక్స్పీరియన్స్ అయితే బండి. అక్కడ టీచర్ చూడండి, నిజంగా బండి తోలుతున్నట్టే తను ఫీల్ అవ్వటం బాగుంది.
ఇట్రా అమ్మాయి, బ్యాక్ రా, బ్యాక్ రా. ఎమ్మాయి మనశ్రీ.
అసలు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవ్వటం. లాస్ట్లో నేను అక్కడ ఫొటోస్ దిగామండి. ఫోటో సెషన్ చాలా బాగుందండి. నాకైతే అసలు హ్యాపీ అనిపించింది. మీకు కూడా హ్యాపీ పొంగల్ అండి. చాలా లేట్గా వస్తుంది మీకు ఈ video. Thank you so much అండి. మన వీడియోని అందరూ చూడాలని కోరుకుంటున్నాను. హ్యాపీ పొంగల్ అందరికీ కూడాను. బాయ్ అండి. Thank you. Subscribe చేసుకోండి ఛానల్ని.